ముదిరాజులంటే ఎవరు తాత?
ముదిరాజులంటే ఆదిరాజులు.
క్షత్రియ రాజులు.
వీరిని తెనుగోళ్ళు, ముతరాచలు అంటారు.
ముదిరాజులంటే ఎవరు తాత?
ముదిరాజులంటే ఆదిరాజులు.
క్షత్రియ రాజులు.
వీరిని తెనుగోళ్ళు, ముతరాచలు అంటారు.
ముదిరాజులంటే ఎవరు తాత?
ముదిరాజులంటే ఆదిరాజులు.
క్షత్రియ రాజులు.
వీరిని తెనుగోళ్ళు, ముతరాచలు అంటారు.
ముదిరాజులు.
ఈరోజు మేము ముందు వచ్చి మాట్లాడుతున్నంటే ఏం విషయం అంటే, ఇప్పుడు మనం మన ముదిరాజులకు ఎక్కడ చూసినా అన్యాయాలు జరుగుతున్నాయి. ఓకే, ఆ అన్యాయాలు ఎలా జరుగుతున్నాయి అంటే మనకు మన సంఘ నాయకులు కానీ, మన రాజకీయ నాయకులు కావచ్చు, సంఘం ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, ఒక్కరు ఏ విధంగా వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మోసపోతారు, వాళ్ళు ఎలా మోసపోతారు అనే వివరాలు తెలుసుకుందాం. ఎందుకు మనం ఒంటెద్దు పోకలాట పోయి మనం ఎందుకు ఈరోజు ఇట్లా వస్తుంటే, ఈరోజు మనకు ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. టీఆర్ఎస్ మనకు అన్యాయం చేసింది, టీఆర్ఎస్ పేరు మార్చుకొని కూడా మనకు అన్యాయం చేసింది, కాంగ్రెస్ కూడా మనకు అన్యాయం చేసింది, బీజేపీ కూడా అన్యాయం చేసింది. బీజేపీ ఏం అన్యాయం చేసిందంటే మనకు ఆరు నెలల నుంచి ఈటల రాజేందర్ అని రాష్ట్ర హోదా ఇస్తారు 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 అని చెప్పేసి ప్రప మనకు దాదాపుగా తెలంగాణ మొత్తం ఓవరాల్గా మనకు తెలిసిన విషయమే, మన ముదిరాజులకు తెలిసిన విషయమే, ఓవరాల్గా రెడ్డిలకు తెలిసిన విషయం, అన్నీ తెలిసిన విషయమే. మరి ఎందుకు మరి ఈటల రాజేందర్ అన్నకు మరి రాష్ట్ర హోదా రాలేదు? ఎందుకు ఏ విధంగా రాలేదు? సరే, ఒక టూ ఇయర్ బ్యాక్ వస్తే, ఒక నాలుగేళ్ళు నాలుగేళ్ళు మనం వెనక్కి వస్తే ఈటల రాజేందర్ అన్న టీఆర్ఎస్ పార్టీలో మంచి ఒక మంచిగా ఉన్న వ్యక్తి అనమాట. అంటే ఒక లీడర్షిప్ ఉన్నటువంటి అన్నకు మళ్ళీ రెండోసారి సీఎం అయితే, రెండోసారి మళ్ళీ బీఆర్ఎస్ ఫామ్లోకి దిగితే మళ్ళీ ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి పోస్టు లేకపోతే మరొక పోస్టు మనకు కీలకమైన పోతుంది కదా. మరి బీఆర్ఎస్ పొమ్మన లేక పొగబెట్టి అన్నని బయటికి పంపించారు కదా, అన్న బయటికి పంపించారు. ఆ టైంలో ముదిరాజులు ఏం చేసిర్రు అనుకుంటే, సరే అదొకటి సస్పెండ్గా పెడదాం. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కూడా మనకు ఇంత ఆ రోజు అన్న అన్యాయం చేసింది కదా, మరి ఈరోజు బీజేపీ పార్టీ కూడా మాకు అన్యాయం చేస్తుంది కదా. అయ్యా నాయకులారా, మీరు కాంగ్రెస్ కాంగ్రెస్లలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, అన్ని అన్నిట్లో ఉన్నారు కదా. ఎక్కడ చూసినా మన ముదిరాజులకు అన్యాయం జరుగుతూనే ఉంది. మనకు ఉన్నాం బీసీఏలో టాప్ అని చెప్తున్నారు, వార్తలు బాగానే రిలీజ్ అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. కానీ సంఘాలు కూడా మనం టాపే ఉన్నాం, సమస్యల్లో కూడా మనం టాపే ఉన్నాం, అన్నిట్లో టాపే ఉన్నాం, మోసపోవడంలో కూడా టాపే ఉన్నాం, మనం అన్నిట్లో టాపే ఉన్నాం. ఎందుకు ఈరోజు ఈటల రాజేందర్ అన్నకు రాష్ట్ర హోదా ఎందుకు ఇవ్వలేదు, రాష్ట్ర రాష్ట్ర హోదా ఎందుకు ఇవ్వలేదు మనకు అని మీరు ఒకసారి అలా ఆలోచిస్తున్నారా? అందుగురించే ఎవరికైనా ఏదైనా జరిగిందంటే ఏకాతాటిగా కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్షిప్లో ఉన్నటువంటి నాయకులైనా కావచ్చు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులైనా కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులకి ఏదైతే సంఘ సంఘాలు ఉన్నాయో వీళ్ళందరూ మనం అందరూ ఏకాదటిగా ఎందుకు మా వాళ్ళకు రాష్ట్ర హోదా ఇయ్యలే అని చెప్పేసి ఎవరన్నా ఖండించిర్రా? అయ్ అది మన బీజేపీ పార్టీ, అది మాకు సంబంధం లేదని చెప్పేసి ఇట్లా ముఖం దాపెట్టుకుంటే ఆడ ఉన్నది మనవాడే కదా, మనవాళ్ళే కదా. మరి ఏనాడయ్యా మరి మీరు చేస్తున్నారంటే మరి ఎక్కడ పోతురు, మరి ఎట్లా పోతురు? అందుగురించే మన వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే కానీ ఎక్కడ ఉన్నా సరే కానీ ఎందుకు ఖండిస్తలేరు? మరి ఎటు పోతుర్రు? ఏ ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు? ఎందుకు మీరు సంఘాలు పెట్టుకున్నారు? ఏ విధంగా సంఘాలు నడిపిస్తుర్రు? ఎలా సంఘాలకు ఎవరికి మీరు చేస్తుర్రు? ఎవరు మోచే కింద మీరు సపోర్ట్ కొడుతుర్రు? ఎవరికి జై జైలు కొడుతుర్రు? ఎందుకు పెట్టుకున్నారు మీరు సంఘాలు? ఈరోజు ఎందుకున్నారు మీకు సంఘాలు? ఏ విధంగా చేస్తారు? అందుకే కదా బీజేపీలో మన వాళ్ళు ఎక్కువ లేనందుకే కదా ఈరోజు ఆయనకు మన రాజేంద్ర అన్నకు ఈరోజు ఆ వెన్నుపోటు పొడుస్తున్నది అది ఎవరు అనుకుంటారు? తెలియదా మీకు? మొన్న మాదాపూర్లో గిరీశన్న పైన కూడా దాడి జరిగింది. ఏ విధంగా దాడి జరిగింది తెలిసిన విషయమే. దాడి ఎవరు చేసిన సంగతి కూడా మీకు తెలిసిన విషయమే. ఎవరు చేసిర్రు? టక్లా. ఎవరు చేసిర్రు? బండి సంజయ్ అన్న దాడి చేసే సంగతి కూడా తెలుసు. ఓకేనా? అదే బండి సంజయ్ అన్ని పార్టీలకు చైన్లు వెనకాల చేతులు చేతులు మంచి దోస్తానం పెట్టుకొని కౌశిక్ రెడ్డితోటి దోస్తానం చేసి కూడా, రెడ్డిలతో దోస్తానం చేసి, పార్టీలతో దోస్తానం చేసుకొని, రావులతో దోస్తానం చేసుకొని మన ముదిరాజులకు అదే వెన్నుపోటు ఓడుస్తున్నారు. ముదిరాజులారా, ఇప్పుడన్నా సోయి తెలుసుకోరు, నిద్రపోతూనే లేవండి, ముఖం మీద నీళ్ళు చల్లుకొని లేవండి, నిద్రల నుంచి మేలుకోండి. మీరు ఇక ఎన్నడు మేలుకుంటారు? మీరు ఎప్పుడు మేలుకుంటారు? ఎక్కడ మేలుకుంటారు? ఎన్ని ఎన్ని విధానాలు మనం నష్టపోతున్నాం, మనం ఏ విధంగా నష్టపోతున్నాము?
ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషను, స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్ జరగక ముందుకే ఈ ఏదైతే మనకు ఎడ్యుకేషన్ నోటిఫికేషన్, మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది కదా, ఈ జాబ్ డిక్లరేషన్ చేస్తారు కదా, ఎవరికైనా చేస్తారు కదా, ఇవన్నీ కావాలనుకున్నప్పుడు గతం ఐదు నెలల నుంచి మనం పోరాడుతూనే ఉన్నాము, గట్టిగా పోరాడుతూనే ఉన్నాము, మంత్రి పదవులు కావాలని చెప్పి పోరాడుతూనే ఉన్నాము, నామినేషన్ పదవులు కావాలని పోరాడుతూనే ఉన్నాము. మనం ఎందుకు ఎక్కడ పోరాడుతున్నారయ్యా మీరు? ఎక్కడ ఏ విధంగా పోరాడుతున్నారా మీరు? ఏం కావాలి మనకు? ఏం చేయాలి? అదే ఏడబ్ల్యూ కేటగిరీలో బాగున్నాయా? రీసెర్చ్ చెయ్యండి. ఏ ఏడబ్ల్యూ కేటగిరీకి మార్కులు ఎన్ని వస్తే వాళ్ళకు జాబులు వస్తున్నవి, బీసీఏలో ఉంటే జాబు వాళ్ళకి మార్కులు ఎన్ని వస్తే ఎన్ని ఎన్ని పోతున్నవి, ఎస్టీలో ఉంటే వాళ్ళకి మార్కులు ఎన్ని వస్తున్నవి, ఎస్టీలో ఉంటే ఎన్ని వస్తున్నవి, బీసీఏలో ఉంటే ఎన్ని వస్తున్నవి. ఓవరాల్గా ఒకసారి డిస్క్లైజ్ చేసుకోండి. ఇన్ని సంఘాలు పెట్టుకున్నారు మీరు, ఎందుకు పెట్టుకున్నారు మీరు? ఎందుకు పెట్టుకున్నారు మీరు సంఘాలన్నీ? సంఘ నాకనికే పెట్టారు సంఘాలు మీరు? ఎందుకు పెట్టారు అసలు? మీ సంఘాలు పెట్టుకొని ఎవడు మిమ్మల్ని మిమ్మల్ని రాష్ట్ర అధ్యక్షులు చేసి మిమ్మల్ని ఎవరు చేసిర్రు? పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీలని ఏ గ్రామ పంచాయతీ నుంచి మిమ్మల్ని రాష్ట్ర అధ్యక్షులు తయారు చేసిర్రు? ఎవరు చేసి మిమ్మల్ని? ఇంత జనాభా ఉంది కదా, సంఘాన్ని పెట్టుకోవాల్సిన పర్మిషన్ రాజ్యాంగం కలిగిపించింది. అదే రాజ్యాంగం మీకు చెప్పలేదా? సంఘాన్ని ఎన్నుకోవాల్సిన రా సంఘాన్ని ఎన్నుకోవాల్సిన అధ్యక్షులని, కోశ అధ్యక్షులని ఈ విధంగా ఉండాలని చెప్పేసి మీకు సోయి తెలియదా? లేదా మీకు రాజ్యాంగం చదవరా? మీరు తెలుసుకోరా? మీరే ఏకాగ్రంగా ఎన్నుకున్న ఉన్నారు కదా మీరు రాష్ట్ర అధ్యక్షులు. మీరు ఎట్లా ఎన్నుకుంటారు నాకు అర్థం కాదు. ఏ విధంగా ఎన్నుకుంటారు? కనీసం ఒక్క సంఘం అయినా కానీ ఒక్క సంఘం అయినా కానీ పలాని వ్యక్తికి ఉన్నా అంటే కానీ ఒక లెటర్ ప్యాడ్ పిందో, నానా మీరు ఈ హోదా ఉంది, మీకు ఇట్లా ఉంది, మీరు ఇది చేయండి. అరే ఒక్కరి చూసుకున్నామంటే ఒక్క ముఖానికి కూడా ఒక ఐడి కార్డు లేదు. ఎవడు ఏ సంఘంలో పనిచేస్తున్న సంగతి కూడా తెలియదు. ఎందుకున్నా మీకు సంఘాలు? మీకు సంఘ నాకనే పెట్టుకున్నారు మీరు సంఘాలు. మీరు దేనికి పెట్టుకున్నారు మీరు సంఘాలు? మీరు ఏం చేయడానికి ఉంటారు? ఏం రీసెర్చ్ చేస్తున్నారు మీరు? ఇంకా ఎన్ని ఏళ్ళు మీరు నాకు అర్థం కాదు. డిగ్రీలు చదివిర్రు, పీజీలు చేసిర్రు, ఇన్ని చేసిర్రు, ఏం ఎవరికి సంఘం నాకు అవుతారు? ఏం చేస్తున్నారు మీరు? ఎక్కడ పోతున్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు మీరు? కొందరు అంటారు గల్లాలు ఎగిరేసుకొని టీఆర్ఎస్ని బొందబెట్టిందే మేము, తెలుగు వాళ్ళమే మేము అంటారు. మరి ఈ తెలుగుడు ఎక్కడ పోయిండు? ఈ ముదిరాజ్ ఎక్కడ పోయిండు మరి? ఇప్పుడు ముదిరాజ్ బిడ్డలకు మరి జాబులే వస్తలేవు, మరి ఎక్కడ పోయారు మరి? కోకపేట భూమిలో మరి భవనం కట్టిస్తాను చెప్పారు, మరి ఎక్కడ పోయారు మరి మీరు? ఏం అడుగుతలేరు అనుకో, పాలాభిషేకాలు పోస్తున్నారు కదా, దాన్ని రెడీ అవుతుంది, సెల్ఫీ ఫోటోలు దిగుతున్నారు, ఓకే రైట్ అని చెప్పేసి ఎక్కడ పోతున్నారు మరి ఇప్పుడు? ఒక్కరికి అన్యాయం జరిగిందంటే ఒక్కరికి అన్యాయం జరుగుతుందంటే అన్ని సంఘాలు ఒక్కటేసారి టక్కు రోడ్డు మీద నిలబడరు, ఏం జరగదు. ఎందుకు జరగదు అంటున్నా? ఏం పెట్టుకున్నారు సంఘాలు మీరు? ఐదు వేలు పెడితే సంఘం రిజిస్ట్రేషన్ అవుతుంది.
రెండు వేల ఐదు వందలు పెడితే letter letter pad book book వస్తుంది. అరే ఇరవై ఐదు వేలు ఖర్చు పెడితే కదా మొత్తం సెటప్ దిగిపోయింది మొత్తం అంతా. ఒకరి దగ్గర కరెంట్ అకౌంట్ సగం ఉండదు, ఒకరి దగ్గర ఐడి కార్డు సరిగా ఉండదు. ఎవరు ఏ దగ్గర పనిచేస్తారని చెప్పి మీ దగ్గర సిస్టమ్ ఉన్నాయి మీకు? ఎవరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎవరు ఎప్పుడు ఎగ్జిట్ అయ్యారు ఉన్నాయి మీ దగ్గర ఎవరికన్నా? సోయి తెచ్చుకోండి. మీరు డిగ్రీలు చదివిరు, మీరు పీజీలు చేసిరు, మీరు ఏమిటికి చేసిర్రు? ఎవరి కింద మీరు బాంచగిరిలో పనిచేస్తుర్రు? ఏ రాజకీయ నాయకులు సొమ్ము కాస్తారు మీరు? ఎందుకు పనిచేస్తారా మీరు? నాకు అర్థం కాదు. ఏం చేస్తుర్రు ఇన్నేళ్ళ? అరే స్వాతంత్రం వచ్చి గిన్నేళ్ళు అవుతుంది, ముదిరాజులు గింత వెనకబడ్డారు, మీకు సోయి తెలియదు. గుడిసెలలో ఉన్నారయ్యా, రోడ్డు మీద అడ్డ మీద లేబర్ కాడిపోయారా చూడరు ఒకసారి. ఎవరికి ఎన్ని భూములు ఉన్నవి, ఎవరికి ఎన్ని బిజినెస్లు ఉన్నవి, ఎవరు ఎంత ఫాలో అవుతారు, ఎట్లా ఫాలో అవుతారు అని చెప్పేసి తెలియదా? గద్దరంగేసుకొని మీ మనసు నిండా డ్రైనేజ్ అన్న జర నయ్యం, ఆడికన్నా పోయి ముక్కు ఒకసారి పోసుకుని మీ మనసులో అంతకంటే డ్రైనేజ్ ఉన్నారు మీరు. సంఘాలు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకున్నారు, రాజ్యాంగం ఏం చేయబోతుంది, మీరు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలని ఫస్ట్ మీరు తెలుసుకోండి. సంఘం విధి విధానాలు తెలుసుకొని సంఘాన్ని సరిగా నడిపే విధానం చేయండి. సంఘం డెవలప్మెంట్ చేయాలంటే, సంఘాన్ని సోషల్ వర్క్ చేయాలంటే, ఒక ముదిరాజుని ఒక అవేర్నెస్ తీసుకురావాలంటే ఒకరిని దూషించి ఒకరిని పైకి లేపి ఒకరి కింద చేయాలి. తప్పు అయినా సరే ఒప్పు అయినా సరే మన సంఘానికి సేవ చేస్తుండా దండం పెట్టురి, మన ముదిరాజులకు పాలు మంచి చేస్తుండా సెల్యూట్ చేయండి. మన ఒక ఆర్మీ అయిన సంగతి మీరు మర్చిపోతురు. ఈ సోయి ఎక్కడ పోయింది మీకు అందరికి అంటున్నా. ఏం చేస్తున్నారు మీరు సంఘాలు పెట్టుకొని? ఎవరికి గులాం చేసేస్తారు మీరు ఈరోజు? ఏ ఏ ఏ నాయకునికి మీరు గులాం చేస్తారు? రెడ్డి ఏం చేస్తారు నాకు అర్థం కాదు. పటేల్ ఏం చేస్తారా? రావులు ఏం చేస్తారు? వాళ్ళ వాళ్ళ కమిటీని డెవలప్మెంట్ చేస్తారు. ఏం చేసినా సరే కానీ ఉమ్మడి కూసుకొని వాళ్ళు ఏదన్నా మాట్లాడి వాళ్ళు అది చేస్తారు. ఏం చేస్తారు మీరు సంఘాలు పెట్టుకొని అంటున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, ప్రశ్న వేస్తున్నా, చెప్పు సమాధానాలు చెప్పు. మీ సంఘం వల్ల ఎంతమంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జాబ్ చేస్తారు? నా సంఘం ఉంది, నాది ఫలాని సంఘము అని చెప్పి మీరు ఇగో ఇంతమంది ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నా జాబ్ క్యాలెండర్లో మీకు జాబ్ క్యాలెండర్లో మీరు కనీసము ఇగో ఈ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఇంతమంది ప్రోత్సహించిన ఇంతమంది ప్రోత్సహించిన చేసిన నేను అని చెప్పేసి కనీసము చేసిన ఒక నిమిషం కనీసము ఇంతవరకన్నా మీరు ఏమన్నా చూపించిర్రా? అరే ఒక కులగన జరిగింది, ఆ కులగన రిపోర్ట్ మీరు ఇవ్వాలని చెప్పేసి ప్రశ్నించలేకపోతున్నారు ప్రభుత్వాన్ని మీరు. ఇంకా ప్రభుత్వానికి పాలు పోస్తున్నారు మీరు. ఇట్లా ఏం చేస్తున్నారు మరి నాకు అర్థం కాదు. మీరు కులగన విషయాలు అరే ఒక పబ్లిక్ డొమైన్లో పెట్టు అని చెప్పేసి అడగలేని సంఘాలు ఎందుకున్నాయా? మీ సంకనాకనికి ఉన్నాయా సంఘాలు మీకు? ఏం చేయనీకున్నాయి సంఘాలు మీకు? ఎందుకున్నారా మీరు రాజకీయ నాయకులుగా? మీరు నిలదీయాలి, గట్టిగా అడగాలి. ఎప్పుడు సస్సు మీరు బతుకుతారు? మీరు చచ్చేది ఒక్కటేసారి, బతికేది ఒక్కటేసారి సంగతి మీకు తెలియదా? ఎందుకు మీరు ఉన్నారంటాను? ఎందుకున్నారు మీరు? అరే బీజేపీలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ అన్న ఈరోజు మనకు రాష్ట్ర హోదా కలగ రాలేదు. మీ సంఘాలకు పౌరుషం వస్తలేదా మీకు? అంటే మీరు ఎవరి కింద పనిచేస్తున్నట్టు, ఏ నాయకుడి కింద పనిచేస్తున్నట్టు మీరు చెప్పండి, నాకు సమాధానం చెప్పరు ఈరోజు. అంటే మీకు లేదా సోయి లేదా మీకు? అరే ఒక ఉన్నటువంటి మన ఈటల రాజేందర్ అన్న ఈరోజు ఎంతో కష్టపడి వచ్చినటువంటి మంచి వ్యక్తే కదా, మరి ఏం చేయలేడు? ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ మారినప్పుడు నాకు వెనకాల అండలేనందుకు వలన ఎక్కువ మొదటడుగు వేయలేకపోయని చెప్పేసి కొన్ని సర్వేలు చెప్తున్నాయి. అదే బండ ప్రకాష్ అన్న నాకు ఎవరు లేరు కదా అన్నాడు. అయ్యా మీకు ఎవరు లేరన్న సంగతి కూడా మాకు తెలుసు, మేము ఉన్నాము, మీరు తక్షణమే రోడ్డు ఎక్కండి, ఒకసారి అసలు అసెంబ్లీ ముట్టడించండి, ఒకసారి చెయ్యండి. బీజేపీ నుంచి రాండి, కాంగ్రెస్ నుంచి రాండి, టీఆర్ఎస్ నుంచి రాండి, బీజేపీ బీజేపీ నుండి బీసీ వర్గాలు కూడా దిగని దిగని ఇక పోయిరు. ఆ వర్గం ఈ వర్గం అన్ని వర్గాలు రాని ఒక్కసారి అసెంబ్లీ ముట్టిద్దాం పడరి, చేద్దాం మరి రారి, ఏదో డెడీ చేయండి మొత్తం. అరే మీరు అందరూ ఉండరు కదా, సంఘాల నాయకులు ఉండరు. నలభై నాలుగు సంఘాలు ఉన్నాయి. ఒక సంఘం ఏమో ఏ చల్ ఆయన చెప్తే నేను ఎందుకు వస్తా, దానికి ఏం తెలుసు అని ఒకరు. ఇంకొక సంఘం ఏమో ఏ దానికి సోయే సక్కలేదంటారు. అరే నాయన ఆ సంఘానికి సోయి సక్కలేదా, ఈ సంఘానికి సోయి సక్కలేదా, నీ సంఘానికి సోయి సక్కలేదా? ఫస్ట్ నువ్వు నువ్వు ముఖం దగ్గరికి అద్దం ముంగలికి వెళ్ళి నేను చేస్తున్న పని సరిగానే ఉందా, నేను అవేర్నెస్ సంగతి పక్కనే ఉందా, నేను వాడిని తిడుతున్నా కదా, మా నా నా పైన ఎవడు దుమ్మేస్తున్నా అని చెప్పేసి చూసుకో నాయన, సంఘ రాష్ట్ర అధ్యక్షుడు నాయన చూసుకో, దాని తర్వాత ఏదైనా చెయ్యి నువ్వు. అరే ఇంకెన్నాడు వస్తుంది నాకు అర్థం కాదు. అరే ఏకాదటికి రావాలి, ఏకాదటికి రావాలి, మనం అందరం ముదిరాజులు అందరం ఐక్యత ఉండాలి, ఐక్యత ఉండాలని చెప్పి స్టేజీల పైన మాట్లాడతారు కదా. ఇంటికి వచ్చినప్పుడు మరి మీ సో ఎక్కడ పోతుంది? మరి మీకు సో ఎక్కడ పోతుంది? మీకు ఏ విధంగా పోతుంది? మరి మీకు తెలుసుకోలేరా? చూడలేరా? చూడలేరా మీరు ఎంతగా ఏ విధంగా చేస్తున్నట్టు మరి మీరు? అరే ఇంత అవేర్నెస్ చేస్తున్నాం, యూట్యూబ్లో చేస్తున్నాం, వాట్సాప్లో చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, మరి మేము ఇంతగానం చేస్తున్నాం, ఎక్కడ పోతున్నారు మీరు? ఏ విధంగా చేస్తున్నారు అనే సంగతి మరి మీకు తెలియదంటావా? మీకు మీకు తెల మీకు తెలియదంటావా మరి? ఏ విధంగా అన్నట్టు మరి మీరు ఎందుకుండ్రు? మరి మీ సంఘాలు ఏ విధంగా ఉండ్రు? ఆ సంఘానికి ఫోన్ చేస్తే ఆ సంఘం వేస్ట్ సంఘము, ఆ సంఘం మాటలు వినకూరి. ఈ సంఘానికి ఫోన్ చేస్తే ఈ నాయకు ఈ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఏ సంఘం వేస్ట్ అంటారు. అరే నాయన అన్నలారా, ఓ నా ముదిరాజు బంధువులారా, ఓ ముదిరాజు నా గుండెల్లారా, ముదిరాజు అన్నల్లారా, ఓ తమ్ముళ్ళారా, ఏ సంఘం ఏం చేస్తుంది మీరు ఆత్మస్పర్శలో చేసుకోండి, ఆ ప్రాబ్లం ఫస్ట్ నించండి.
నీ కంటి ముంగల ఉన్నటువంటి ప్రాబ్లం నీకు పెద్దగా కనబడుతుంది, నీ కంటికి దూరం ఉన్న ప్రాబ్లం నీకు చిన్నగా కనబడుతుంది. వాళ్ళ దగ్గర ఉన్న ప్రాబ్లం ఏదో ఒకసారి దగ్గరికి వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది. సరే, మీరు అంటారు కదా కొల్లాపూర్ భవనము, ఓకేనా? తెలంగాణ ముదిరాజులకు అందరికీ తెలిసిన విషయమే ఇది, అన్ని రాష్ట్ర సంఘాలకు తెలిసిన విషయమే. ఇంకో విచిత్రం ఏం చెప్పాలా, అక్కడ మహాభారతం జరిగింది, అక్కడ రామాయణం జరిగింది, ఎన్నో జరిగినాయి, అక్కడ అన్నీ జరిగినాయి. అందరు నాయకులు తెలుసు. టీఆర్ఎస్ వాళ్ళు పోయిర్రు, బీజేపీ వాళ్ళు పోయిర్రు, కాంగ్రెస్ వాళ్ళు పోయిర్రు, బీసీ సంఘాలు పోయినవి, ఎస్టీ సంఘాలు పోయినవి, అన్ని సంఘాలు పోయినాయి. ఇది కొల్లాపూర్ భవనము సమస్య పైన అందరు పోయిర్రు. ఇక్కడ మనం ఉంటున్నాం కదా, హైదరాబాద్లో ఉంటున్నాం కదా, అక్కడ మనకు చిన్నగానే అనిపిస్తుంది సమస్య. ఆడ ఉన్న వాళ్ళకి అదే పెద్దగా, మనకి ఇక్కడ చిన్నగా. అది సమస్య ఎవరికైనా కానీ నీ కంటి ముంగల ఉన్నప్పుడు అది నీ చిన్న నీకు పెద్దగా కనపడుతుంది, నీ మైండ్లో ఉన్నప్పుడు అది పెద్దగా కనిపిస్తుంది, అవతల వాళ్ళ మైండ్లో ఉన్నప్పుడు అది పెద్దగా కనిపిస్తుంది. ఆ విధంగా ఫైండ్ అవుట్ చేయరు. మీకు సోయి ఉందా, ఇంకేమైనా ఉన్నాయా, ఏ విధంగా ఉన్నవి, ఎట్లా ఉండరు, మీరు ఏ విధంగా పనిచేస్తారు, అసలు సంఘాలు ఎందుకు పెట్టుకున్నారు, ఈ ట్రస్ట్ ఎందుకు పెట్టుకుంటారు, మీరు ఏం చేస్తారు, ఎట్లా బతుకుతారు, ఏం తింటారు, ఏ విధంగా ఉంటారు? తెల్ల అంగీలు వేసుకొని రోజు కార్లు వేసుకొని తిరగడం మాత్రం సరిపోతుందా మీకు? ఎవరికి గులాం చేస్తారు, ఎందుకు గులాం చేస్తారు, ఎవరికి పాలు పోస్తారు, ఎక్కడ పాలు అవుతారు, ఎటు పోతుర్రు, మీరు ఏ విధంగా అవుతారు, మీకు తెలుసా? మీకు ఈరోజు నేను అడుగుతున్నా, నాకు సమాధానం చెప్పురి. ఒక ముదిరాజు బిడ్డగా నేను అడుగుతున్నా, ఈ రోజు నేను మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పురు నాకు సమాధానం. సంఘాలు పెట్టుకున్నంత మాత్రం సరిపోతుందా మీకు? సరిపోతుందా? ఎందుకు మీరు వినతి పత్రాలు మాత్రమే ఇస్తున్నారు కానీ ఎందుకు మీకు రెస్పాండ్ అవుతలేదు? గవర్నమెంట్ ఏ విధంగా వ్యవహారం మీకు తెలియదా? తెలియదా మీకు? అరే ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి పోయి చూడు, ఒక వినతి పత్రం ఇచ్చి చూడు, నీకు తెలుస్తుంది. నీకు ఆయనకి నీకు రెస్పాండ్ అవుతుందా? దెబ్బ తాకితే చెయ్యికి ఇక్కడెక్కడ మన చెయ్యి తాకితే కాలు కట్టు కడతారు మనకు. ఏ వ్యవహారం చేస్తారు నాకు అర్థం కాదు. వినతి పత్రం ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలన్న సంగతి మీకు తెలుసలేదా? ఎవరికి వినతి పత్రం ఇవ్వాలి, ఎక్కడ వినతి పత్రం ఇవ్వాలి, ఎవరికి డేట్కి పెట్టాలి, ఏం చేయాలి? నన్ను చంపాలంటే ఈడ కూర్చోాలి. ఈ చిట్కునేలకు ఇట్లా ఇట్లా కత్తితోటి కోత కోత కోసే వస్తాను నేను, సావను కదా. సటక్ ఇక్కడ దిగితే చచ్చిపోతా నేను. గట్ల చేయాలి పనులు చేస్తారంటే కానీ. అరే మీరు ఎవరికి ఇస్తున్నారు వినతి పత్రం నాకు అర్థం కాదు. ఈ ఎవరికి ఇస్తున్నారు వాళ్ళకి ఇస్తున్నారు. అరే ఎవరికి ఇవ్వాలా గాలికి ఇవ్వాలి తెలుసుకోరి, చెయ్యరు. మీరు ధర్నాలు చేస్తారా, రోడ్ రోకాలు చేస్తారా, అసెంబ్లీ ముట్టడిస్తారా, మీరు ఏం చేస్తారు, ఏం చేస్తారు, ఎక్కడ పోతారు? కానీ పేరుకు మాత్రమే మనకు సీఎం కుర్చీ కావాలనుకుంటే ఏడంకో సార్ సీఎం కుర్చీ.
ఏడంగా వస్తుంది సీఎం కుర్చీ? నువ్వు కష్టపడండి, అందరు ఐక్యత కావాలంటే ఏడంగా ఉండరు ఐక్యత? స్టేజీల పైన ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని అంటారు, జై ముదిరాజు, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజు అంటారు. ఆడి వరకే ఉంటున్నావా? ఆ జై వెనకాల ఏముంది నీకు తెలుస్తలేదు. నీ దగ్గర ఎంతో శక్తి ఉంది, నువ్వు ఒక ఒక ఆర్మీ అని సోజర్ నీకు తెలుస్తలేదు. మన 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 భారతదేశ వ్యవస్థ మొత్తానికి ఒక బార్డర్లో మనం ఓన్లీ ముదిరాజులు తలుచుకుంటే బార్డర్లో ఆర్మీ ఒక సైన్యం మాత్రం నిలబడవచ్చు మనకు. అంత కెపాసిటీ ఉన్నటువంటి మన ముదిరాజు బిడ్డలు మనం. అలాంటిది ఈ రోజు ఒక రాష్ట్ర అధ్యక్షుని హోదా రాలేనప్పుడు మీ సంఘాలు ఈరోజు ఎందుకు ఖండిస్తలేవు? ఈరోజు ఎందుకు ఖండిస్తలేవు? ఎందుకు చేస్తలేవు అన్న? ఈటెల రాజేందర్ అన్న మీకు కూడా చెప్తున్నావు అన్న, ఎందుకు నువ్వు ఈరోజు బీసీ మన ముదిరాజు బిడ్డల గురించి నువ్వు ఎందుకు నువ్వు మీడియా పైన ఎందుకు మాట్లాడలేవు? మాకు బాధ అనిపిస్తలేదా? ఇన్ని రోజులు ఆరు నెలల నుంచి చూసినాం, మా ఈటెల రాజేందర్ అన్నకు వస్తుందిరా, రాష్ట్ర హోదా వస్తుంది, బీజేపీలో నిలబడతారా అని అనుకున్నాం, కష్టంగా నిలబడుకున్నాం. లాస్ట్కి పోతే కథం తుస్సు అయిపోయా, రావుకిచ్చిరు. ఏమంటుండు? ఎక్కడ పోయినావు అన్న? ఎందుకు మాట్లాడలేవు అన్న సోషల్ మీడియాలో? అదే గిరీష్ అన్న పైన దాడి జరిగినప్పుడు ఎందుకు మాట్లాడలేదు అన్న అనిపిస్తుంది. బాధ ఉంది, కోపం ఉంది మీ మీద, రెండు ఉన్నాయి అన్న. నీళ్ళ తీయనందుకు కోపం వస్తుంది, అన్ని గుట్టు తెలిసి మీకు చెప్పనందుకు కోపం వస్తుంది అన్న. అదే విధానంగా మీకు ఇవాళ రాష్ట్ర హోదా రాలేదు కదా, దానివల్ల బాధ అనిపిస్తుంది అన్న. మన సంఘాలు నిలదీస్తలేవు కదా, ఎందుకు మా వాళ్ళకి హర హర ఉలేడా కాడా అని నిలదీయనందుకు కోపం వస్తుంది నాకు. అందు గురించి ఈరోజు ఇంత గట్టిగా మాట్లాడుతున్నా మీతోటి నేను. మీకు తెలియదా అన్న? ఇంకా మీకు మన ముదిరాజు బిడ్డలకు కనీసం ఏ హెక్టార్లో పనిచేస్తున్నారన్నా, ఎన్ని బిజినెస్లు పనిచేస్తున్నారన్నా, ఏ విధంగా ఉన్నారన్నా తెలియదా? రికార్డు ఏమన్నా సంపాదించారా మీరేమన్నా? రెండు వేల పదకొండు సర్వే ప్రకారంగా ఏమన్నా ముదిరాజులకి ఇంతమంది ఉన్నారు, ఈ గ్రామంలో ఇంతమంది ముదిరాజు బిడ్డలు ఉన్నారు, దాంట్లో ఇన్ని శాఖలలో ఇంతమంది జాబులు ఉన్నవి, ఏ టీచర్లు మన వాళ్ళు ఉండరు, ఏ అసలు ఏ ఏ శాఖలో ఉండరు మన వాళ్ళు? ఇమేజ్ చేసుకోరు ఒకసారి, ఒక గంట సేపు జ్ఞానం చేసుకొని ఆలోచించుకోరు. టీచర్లు ఎంతమంది ఉండరు, రెవెన్యూ శాఖలు ఎంతమంది ఉండరు, ఆర్మీలు ఎంతమంది ఉండరు మన వాళ్ళు, ఏ ముదిరాజులు ఏ బిజినెస్లు చేస్తుర్రు, పండ్ల మీద అంటుండ్రా, చేపలు పట్టే దాంట్లో ఉండరా, మేస్త్రి పనులలో ఉండరా, బిల్డింగ్ కాంట్రాక్టర్లు ఉండరా, రియల్ ఎస్టేట్ దాంట్లో ఉండరా, కారు తయారు చేసే కంపెనీల్లో ఉండరా, బ్యాటరీలు తయారు చేసే కంపెనీల్లో ఉండరా, బట్టలు తయారు చేసే కంపెనీల్లో ఉండరా, మొబైల్ తయారు చేసే కంపెనీల్లో ఉండరా, లేకపోతే కంపెనీలో పనిచేస్తుర్రా, దాంట్లో సీఓలు ఉండరా, ఏం చేస్తుర్రన్నా? టెక్నాలజీలో ఉండరా, ఎక్కడ ఉండరు మన ముదిరాజులు? మీకు సోయి లేదా అని అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని. మన ముదిరాజులు కనీసం మీకు ఉన్నటువంటి గద్దల దాంట్లో మీరు మీరుంటే సరిపోతుందా? అదే తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల యాభై గ్రామ పంచాయతీలు ఉన్నటువంటి మన ముదిరాజులు బతకొద్దా సరిగా?
మరి ఏ విధంగా ఉండాలి మనం? ఏ విధంగా ఉండాలి? ఎక్కడ ఉండాలి? రీసెర్చ్ చేయరా మీరు? మీరు చదువుకోవద్దా? ఆ విధంగా ఉండొద్దా? ఎందుకు మరి ఇట్లా ఉన్నారు మరి మీరు? ఏది ఏ విధంగా ఉన్నారు మరి మీరు? చేయలేరా మీరు? ఎందుకు ఈ విధంగా ఇట్లా ఉండరు? అన్న దయచేసి నేనేమన్నా మీకు మీతోటి మీరు తక్కువ మాట్లాడే క్షమించండి, అంతే. కానీ ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి రీసెర్చ్ చేసినటువంటి మాటలు అన్న. మీరు సంఘాలు పెట్టుకున్నారు కదా, అన్నీ చేసిరు కదా, పర్ఫెక్ట్గా మీరు ఒక రీసెర్చ్ చేయండి. మీ సంఘం పెట్టుకుంటే మీ సంఘ నాయకులు మీరు అందరు కలిసి ఒకసారి నిలబడండి. ట్యాంక్ బండ్ నడిబొడ్డు ఉంది కదా, ఒకసారి రోల్ రోల్ రోక చేయండి. ఎందుకు సీఎం దిగడు? ఎందుకు పిఎం రాడు? ముదిరాజుల గురించి ఎందుకు దిగడు? అమిత్ షా ఎందుకు రాడు? ముదిరాజుల గురించి దింపండి, దింపుదాము. నరేంద్ర మోడీని దింపుదాం, హైదరాబాద్ గడ్డ మీద దింపుదాం. ఏ ముదిరాజులు తలుచుకుంటే నరేంద్ర మోడీ దిగడా? రాడా? అమిత్ షా రాడా? ఇడికి హైదరాబాద్ రాడా? ముదిరాజులు తలుచుకుంటే మోడీ మోడీ దిగాలేడా? మోడీ దిగాలే అంటున్నాడా? దెబ్బకు దిగాలే, నడిబొడ్డున దిగాలే, మోడీ దిగాలే. ఎందుకు మా ముదిరాజుకు ఇయ్యలేదు, సీటు ఇయ్యలేదు? ఎందుకు మా ముదిరాజు ఒక రాష్ట్ర హోదా కాదా అని చెప్పేసి దింపాలి మనం, ధర్నా చేయలేమా మనం అంటున్నా ఈరోజు. ఎందుకు ఇన్ని సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన ముదిరాజులను అందరినీ వెనకకు తొక్కేస్తూనే ఉండరు. ఈ పార్టీ తొక్కుతుంది, ఆ పార్టీ తొక్కుతుంది. టీఆర్ఎస్ తొక్కలేదా? కాంగ్రెస్ మనం దొక్కలేదా? బీజేపీ మనం దొక్కలేదా? అదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ మారిన తర్వాత మనం దొక్కుతలేదా? ఇంకా వేరే పార్టీలు మనం దొక్కుతలేవా? ఎవరు మనం దొక్కుతలేదు చెప్పు? ఏ రాజకీయ నాయకుడు మమ్మల్ని మనం దొక్కుతలేడు? ఈ పార్టీ దొక్కుతలేడు. అన్ని పార్టీలు ముదిరాజులను తొక్కుతుంది. అందు గురించి ముదిరాజులారా లేవండి. లేచిన తర్వాత మీ అన్ని సంఘాలు మొత్తం అంతా ఒకటి కలుపుకోండి. ఉన్నవి నాకు ఐదు వేలు ఉన్నాయి, ఈ చేయికి ఐదు వేలు ఉన్నాయి, కలిస్తే ఏమైంది? కలిస్తే ఏమైంది అంటున్నా, కలిస్తే ఏమైంది? అందు గురించి రాండి, కలవండి, మోడీని దింపుదాం, గడ్డ మీద దింపుదాం, ఆ తెలంగాణ దింపుదాం మనం. ఈ విధంగా చేద్దాం మనం అంతా. మోడీని దింపాలి, హైదరాబాద్ గడ్డ మీద హుసేన్ హుసేన్ నడిబొడ్డులో మనం దింపాలి, దింపాలి మనం గడ్డ మీద దింపాలి. హైదరాబాద్ గడ్డ మీద అమిత్ షా రావాల్సిందే, నరేంద్ర మోడీ రావాల్సిందే, దిగాల్సిందే. ఎందుకు ఇవ్వలేదు మనకు? ఏ ఎందుకు ఏ విధంగా ఇవ్వలేదు? మనం ది దిగాల్సిందే మనకు. నరేంద్ర మోడీ దిగాల్సిందే గడ్డ మీద. ఎందుకు రాలేదు? ఈటల రాజేందర్ అన్నకి ఎందుకు ఇవ్వలేదు? అర్హుడు కాదా? జాయిన్ చేసుకున్నప్పుడు నీకు తెలియదా? నేను నీ పార్టీలకు వస్తున్నప్పుడు జాయిన్ చేసినప్పుడు నీకు తెలియదా? సర్వీస్ చేయలేదా? నిన్ను నిలదీయాలి మనం. అదే విధానంగా మనకు ఎందుకు అదే మనకు సీఎం రేవంత్ రెడ్డి అన్న మనకి ఇచ్చిన హామీ ఎటువైందని అడగాలి ఈరోజు మనము అందరు నిలదీయాల్సిందే. అదే మనకు కోకపేట విషయం పైన కూడా మనం నిలదీయాల్సిందే. మన ముదిరాజుల జాబుల విషయం పైన కూడా మనం నిల నిలదీయాల్సిందే. అదే విషయాన్ని మన కోకపేట బిల్డింగ్ భవనం గురించి అడగ అడగాల్సిందే. మత్స్యశాఖ సమస్యల పైన కూడా మనం నిలదీయాల్సిందే మనం. అదే ముదిరాజు బిడ్డలారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, అన్న సంఘాలు పెట్టుకున్నట్టు సంఘ నాయకులు అన్నగారు, అన్న రాజకీయ నాయకులు అన్నగారు రారన్న ఐదు వేలు ఉన్నాయన్న ఒక చేయికి, ఇంకో చేయికి ఐదు వేలు అన్న, కలవండి అన్న, కలుపుదామన్నా, కలిపి పిరుకులు బట్టి గుద్దుదామన్నా రావాలి. పిఎం నరేంద్ర మోడీ కూడా హైదరాబాద్.